అక్టోబర్ ఇరవై మూడు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనములు. మన ప్రభు శరీరాన్ని బాధించిన క్రూరమైన శిక్ష చాలా బాధాకరమైనది. అది బాధాకరంగా క్రూరంగా ఉండడం వల్ల కొన్నిసార్లు ఆ శిక్ష వలన శ్రమపడువారు ఆ బాధల వలన చనిపోయేవారు. పిలాతు ప్రభువు మీద ఈ శిక్షను మోపడానికి గల కారణం కొంచెం అనుమానాస్పదంగా కనిపిస్తుంది. రోమీయుల పద్ధతిలో విధించిన ఘోరమైన శిక్ష యూదుల్ని సంతృప్తిపరుస్తుందని మరియు ఇనుప చువ్వలతో కొట్టబడి రక్తం కారుతూ కనిపిస్తున్న యేసును చూసిన తరువాత ఆయన్ని వదిలేయడానికి వారు ఒప్పుకుంటారని అతడు రహస్యంగా ఆశించాడు. ఎప్పటిలాగే అతడు ద్విమనస్కుడు, క్రూరుడు, మోసగాడు. సాధ్యమైనంతగా అతడు ప్రభువును హింసించి యూదులను సంతోషపెట్టవచ్చని ప్రయత్నించాడు. అదే సమయంలో యేసును చంపకుండా తన మనస్సాక్షిని కొంత సంతోషపెట్టవచ్చని కూడా అతడు భావించాడు. లూకాసు వార్త ప్రకారం అతడు కోరుకున్నదేమిటో వాస్తవానికి యూదులతో చెప్పాడు. నేను అతనిని శిక్షించి విడుదల చేయుదును. లూకాసు వార్త ఇరవై మూడు పదహారు. ఈ బలహీనమైన పథకం ఎలా పూర్తిగా విఫలమైందో మనం చూద్దాం. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని యెషయా యాభై మూడు ఐదులో ప్రత్యేకంగా చెప్పిన దాన్ని బట్టి మరియు పరిశుద్ధుడైన పేతురు తన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ప్రత్యేకంగా ప్రస్తావించిన దాన్ని బట్టి మన ప్రభు శ్రమల్లోని ఈ ప్రత్యేక భాగం యొక్క ప్రాముఖ్యత మరింత బలంగా చూపబడింది. తాను స్వయంగా అపహసించబడుతానని లూకాసు వార్త పద్దెనిమిది ముప్పై రెండులో ప్రభువే ప్రవచించాడు. పాపుల కోసం ఆయన సంపూర్ణ ప్రత్యామ్నాయాన్ని మనం చూస్తాం. దోషులమైన మనం మహిమ కిరీటాన్ని పొందుకోవాలని పాపాన్ని మోసే నిర్దోషిగా ఆయన ముళ్ళ కిరీటాన్ని ధరించాడు. క్రీస్తు తన రెండవ రాకడలో ధరించే మహిమ కిరీటానికి మరియు తన మొదటి రాకడలో ధరించిన ముళ్ళ కిరీటానికి మధ్య గొప్ప వ్యత్యాసం ఉంది. అది మన దైవిక ప్రత్యామ్నాయం శిరస్సుపై పాప ఫలితాలు మోపబడడానికి అద్భుతమైన గుర్తు. అహరోను సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులు ఉంచి ఇశ్రాయేలీల పాపములన్నీయు, అనగా వారి దోషములన్నీయు వారి అతిక్రమములన్నీయు దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోపి తగిన మనుష్యుని చేత అరణ్యములోనికి దాన్ని పంపవలెను అని లేవీయకాండము పదహారు ఇరవై ఒకటిలో వ్రాయబడింది. ధ్యానం కోసం కెల్లీ ఇలా అన్నాడు: ఒకప్పుడు ముళ్ళ కిరీటం ధరించిన ఆ నుదుట ఇప్పుడు మహిమ కిరీటము అలంకరించబడింది.